హాయ్ అండి, అందరికీ నమస్కారం. రథ సప్తమి రోజు తల స్నానం ఎలా చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రథ సప్తమి అంటే సూర్యభగవానునికి ఎంతో ఇష్టమైన రోజు. సూర్యుడు పుట్టినరోజు రథ సప్తమి రోజు కాబట్టి ఎవరైనా సరే ఈ రోజున ప్రత్యేకంగా స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే రథ సప్తమి రోజు తలస్నానం ఎలా చేస్తే జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుందో, రథ సప్తమి రోజు ఆర్ఘ్యం ఎలా సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రథ సప్తమి ప్రత్యేక స్నానం ఎలా చేయాలంటే, రథ సప్తమి నాడు తెల్లవారుజామునే తలంటుకుని స్నానం చేయడం వల్ల అనేక రోగాలు నయమవుతాయి. స్నాన సమయంలో పీటపై లేదా ఆసనంపై కూర్చుని సూర్యశక్తికి ప్రతీక అయిన జిల్లెడు ఆకులను 3 లేదా 5 లేదా 7 ఆకులు, వాటిపైన కొన్ని అక్షితలను, రేగుపళ్ళను ఉంచి తలపైన, రెండు భుజాలపైన, తొడలపైన, మోకాళ్లపైన పెట్టుకొని స్నానం చేయాలి. ముఖ్యంగా చాలామంది 7 ఆకులు పెట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. 7 ఎందుకంటే సూర్యుడి రథానికి ఉండే గుర్రాలు 7. అలాగే ఈరోజు 7 అనే సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. స్నానం చేసేటప్పుడు పఠించాల్సిన స్తోత్రం శ్లోకం: యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మా కరీహంతు సప్తమి. ఈ శ్లోకాన్ని చెప్పలేని వారు ఓం నమో సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఇలా చేస్తే మనస, వాచ, కర్మన చేసిన పాపాలు, జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్త పాపాలు అంటే 7 రకాల పాపాలు తొలగుతాయి. ఈ రోజున సూర్య నమస్కారాలు చేయడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. స్నానానంతరం పరిశుభ్రమైన రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో కుంకుమతో కలిపిన అక్షితలు, ఎర్రని పూలు, ఎర్రని చందనం వేసి సూర్యునికి ఆదిత్య హృదయం చదువుతూ నీటిని అంటే ఆర్ఘ్యం సమర్పించాలి. రథ సప్తమి రోజు చేయవలసిన నైవేద్యం: రథ సప్తమి నాడు ఆవు పేడతో చేసిన పిడికలను మండించి సూర్యునికి ఎదురుగా పొయ్యిని తయారు చేసుకుని మట్టి పాత్రలో లేదా రాగి పాత్రలో ఆవు పాలను కాచాలి. పాలు కొద్దిగా పొంగిన తర్వాత అందులో కొద్దిగా బియ్యం, చక్కెర లేదా బెల్లం వేసి పాయసం చేయాలి. చిక్కుడు కాయలతో వంటకాన్ని చేయాలి. వీటిని చిక్కుడు ఆకులలో సూర్యభగవానునికి నివేదించాలి. పిడకల పొయ్యిని తయారు చేసుకోలేని వారు మామూలుగా పాయసాన్ని చేసి చిక్కుడు కాయలతో చేసిన వంటకాన్ని చిక్కుడు ఆకులలో సూర్యునికి నివేదించాలి. ఇలా చేస్తే సూర్యుని అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.